హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మనందరి లైఫ్లో కూడా జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది. మనం ఏదైనా సాధించాలనుకున్నా, జీవితంలో జరగని పనులు, ఆగిపోయినటువంటి పనులు ముందుకు సాగాలన్నా మనకు ఒక మోటివేషన్ వ్లాగ్ లాగా ఈ వ్లాగ్ అయితే ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా పూజలన్నిట్లోకెల్లా ఇన్ని వ్రతాలు, ఇన్ని పూజలు, ఏవైనా రెమెడీస్ ఇన్ని కూడా మన ఛానల్ తరఫు నుంచి 4 ఇయర్స్గా నేను అందజేస్తున్నాను కదా. అన్నిట్లో కల్లా తేలికైనటువంటి, సింపుల్ అయినటువంటి, ఎక్కువగా విధి విధానాలు, కఠినమైనటువంటి నియమాలు లేనటువంటి, అలాగే తొందరగా మనం మన కోరిక నెరవేర్చుకోగల ఒకే ఒక్క అద్భుతమైనటువంటి పూజ ఏదైనా ఉందా మృదుల, సింపుల్గా పిల్లలు, పెద్దలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, ప్రతి ఒక్కరూ చేసుకునేటటువంటి సింపుల్ పూజ ఏదైనా ఉంది అంటే అది నేను శ్రీ సాయి దివ్య పూజ అనే చెప్తానండి. బాబా యొక్క ఈ పూజ చాలా చాలా పవర్ఫుల్. భక్తి శ్రద్ధలతో ఎవరైతే బాబాకి ముడుపును కట్టి ఒక 5 వారాలు లేదా కఠినమైనటువంటి నియమాలు ఉన్నటువంటి ఏదైనా పెద్ద కోరిక ఉంటే, అంటే కోర్టు సమస్యలు ఎన్ని రోజులకి కూడా తీరట్లేదు అనేటటువంటి కోరిక ఉన్నా, ఉమ్మడి ఆస్తుల వల్ల గొడవ ఉన్నా, అలాంటి వాళ్ళు ఒక 9 వారాలు గనక ఈ బాబా యొక్క పూజను గనక చేసినట్టయితే అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుందండి. ఒకే ఒక్క హాఫ్ అన్ అవర్లో చేసుకోగలిగేటటువంటి సింపుల్ పూజ, అలాగే ఎటువంటి విధి విధానాలు, నియమ నిబంధనలు లేకుండా, ఉపవాస నియమాలు లేకుండా చేసుకునేటటువంటి అద్భుతమైన పూజ అండి. నేను గురు పౌర్ణమి రోజైతే స్టార్ట్ చేశాను. ఇది ఈరోజు నాకు సెకండ్ వీక్ అనమాట. సో ఇప్పుడు ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను. కొన్ని పూజలు ఉంటాయి కదండి, ఏకాదశి, పౌర్ణమి ఈ గడియల్లోనే చేసుకోవాలని. బాబా పూజ అలాంటిది ఏమీ లేదు. మీరు గురువారం స్టార్ట్ చేసినప్పుడు మీ మనసు కనిపించింది, మీరు చాలా బాధల్లో ఉన్నారు, స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆ రోజు అమావాస్య ఉన్నా, అష్టమి ఉన్నా, లేదా ఇంకెటువంటి తిథులు ఉన్నా కూడా బాబా పూజను అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మెయిన్గా బాబా పూజను ఎందుకు చేస్తారు అంటే గురుబలం, మనకు గురుబలం అనేది సమృద్ధిగా ఉంటే ఎలాంటి పనుల్లో కూడా విఘ్నాలు, ఆటంకాలు లేకుండా ఏ రూపంగానైనా మనం కోరుకునేటటువంటి కోరికకు బలాన్ని ఇచ్చి బాబా ముందుకు తీసుకెళ్తాడనమాట. అలాంటి పూజనే ఈ సాయి దివ్య పూజ. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియో నేను పెట్టింది కూడా శ్రీ సాయి దివ్య పూజ అనమాట. మన ఛానల్లో ఫస్ట్ నేను పెట్టింది. ఇయర్లీ వన్స్ నేను తప్పకుండా చేసుకుంటాను.
అలాగే నేను గృహప్రవేశము అంటే ఇల్లు కట్టుకోవాలి, మాకు లోన్ పరంగా ఇబ్బందులు ఉన్నాయి, దగ్గర దాకా వచ్చిన లోన్ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది అన్నప్పుడు అప్పుడు బాబా పూజ చేసుకున్నాను. నాకు సమస్యలన్నీ కూడా తీరిపోయి గృహానికి సంబంధించిన లోన్ విషయంలో ఆటంకాలన్నీ తొలగిపోయి నాకు వచ్చింది. ఆ తర్వాత ఇల్లు కట్టుకొని వచ్చిన తర్వాత కొత్త ఇంట్లో కూడా నేను బాబా పూజ చేసుకుంటున్నాను. నా మనసు బాగాలేకపోయినా, లేదా ఏదన్నా ఒక రీజన్ వల్ల బాగా ఇబ్బంది పడుతున్నా, లేదా ఇంట్లో అనేకంగా గొడవలు చికాకులు ఉన్నాయి, పిల్లలు మొండి మాటగా ఉంటున్నారు, అసలు మనశ్శాంతిగా లేదు అనుకునే వాళ్ళు, అసలు ఎలాంటి కోరికలు లేని వాళ్ళు కూడా ఈ బాబా పూజను చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అయితే ఈ పూజకు కావలసినటువంటి విధి విధానాలు, మనకి పూజ చేయడానికి కావలసిన వస్తువులు, ముఖ్యంగా ఈ పూజ చేసేటప్పుడు మనం తప్పకుండా పాటించవలసిన నియమాలు, సింపుల్ పూజ పద్ధతి అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ యూజ్ అవుతుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే పూజ చేసిన వాళ్ళకే కోరిక తీరుతుందా అని మాత్రం అడగద్దు. మీరు మీ బాబు కోసం పూజ చేయొచ్చు, లేదా మీ భర్త కోసం చేయొచ్చు. మన కోసం కాకుండా ఇతరుల బాగోగుల కోసం కూడా ఈ పూజ చేయడం వల్ల కూడా మనకు లాభం కలుగుతుంది, వాళ్ళకు లాభం కలుగుతుంది. సపోజ్ మన ఇంట్లో కుటుంబంలో ఎవరికైనా హెల్త్ బాగాలేదు, వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నారు, మనకు పరిచయం ఉన్న వాళ్ళు అనుకోవచ్చు, మిత్రులు అనుకోవచ్చు, వాళ్ళ పేరు పైన కూడా మీరు ముడుపు కట్టి బాబా పూజను చేస్తే 5 వారాల్లోనే మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఇంత గట్టిగా ఇంత నమ్మకంగా చెప్తున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు, ఎందుకు అర్థం కావట్లేదు. నేను చెప్పే కంటెంట్ వల్ల మీరు ఒక్కరికి కూడా యూజ్ అయినా కూడా నేను చాలా సంతోషపడతాను. ఇంత బిజీ షెడ్యూల్, ఇంట్లో పిల్లలు, వంట పనులు, టిఫిన్లు, వాళ్ళకి బాక్సులు, ఇంటి పనంతా చూసుకోవడం, 10 కల్లా షాప్కి వెళ్ళడం, నైట్కి రావడం, షాప్లో పర్చేసింగ్, సేల్స్, కస్టమర్స్ ఇవన్నీ హ్యాండిల్ చేస్తూ కూడా వీలున్న సమయంలో నాకు కుదిరినంతలో యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలని అయితే కాదు, నా మనసుకి భక్తి భావన అనేది చాలా ఇష్టం అన్నమాట. దేవుణ్ణి ఎక్కువగా దీపాలు పెట్టుకొని దేవుణ్ణి చూసుకున్నా, భక్తిపూర్వకంగా పువ్వులతో అలంకరణ చేసుకొని పూజ చేసుకున్నా నా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. నేను చేసుకునే వీడియోసే మీకు వీడియోస్ రూపంలో అందజేస్తున్నాను. వ్యూస్ రావాలి, డబ్బులు రావాలని మాత్రం ఆశించి యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టలేను. నా మనసుకు నచ్చింది ఒక మెమోరీ లాగా నేను చేసుకున్న పూజ అంతా కూడా ఎప్పుడు చూసుకోవాలన్నా కూడా నాకు ఒక స్టోరేజ్ లాగా ఉంటుంది. మీ అందరికీ కూడా నాకు తెలిసిన విధి విధానాలు అందజేయడం వల్ల యూజ్ అవుతుందని అయితే నేను చెప్పాను. మన ఛానల్లో ఎవ్వరూ చెప్పక ముందు కూడా 3 years back మణిదీప వర్ణన పూజ నేను చెప్పానండి. అది చేసుకొని ఎంతమంది సక్సెస్ అయ్యారో, నాకు చాలామంది ఎంతమంది పర్సనల్గా మెసేజ్ పెట్టారో.
నేను చాలాసార్లు మీ అందరితో షేర్ చేసుకున్నాను. కానీ మణిదీప వర్ణన, ఒక 16 సోమవారాల వ్రతం, ఒక 7 శనివారాల వ్రతం, లేదా ఇంకా మీరు ఏది చేసినా కూడా ఇంత సులువైనటువంటి పూజ మాత్రం ఏది లేదని అయితే నేను గట్టిగా చెప్తాను. సో ఇక ఈ పూజ విషయానికి వస్తే మనకు పూజా స్టోర్లో కానీ బుక్ స్టాల్స్లో కానీ శ్రీ సాయి దివ్య పూజ అనేది మనకు ఒక 14 రూపీస్ 11 రూపీస్కి చిన్న బుక్ దొరుకుతుందండి. అది తెచ్చి పెట్టుకోండి. గురువారం రోజు చక్కగా మీరు ఇల్లంతా శుద్ధి చేసుకొని మాప్ పెట్టుకొని గడపలకు పసుపు రాసుకొని, మనం ఒక పొద్దు అంటే మనకి ఏదైనా ఉపవాసము ఒక పొద్దు ఉన్నప్పుడు మనం ఇంట్లో ఎలాంటి నియమాలు పాటిస్తామో అలా అన్నీ చేసుకొని చక్కగా తలస్నానం చేసి ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకోండి. వైట్ కలర్ క్లాత్కి చక్కగా పసుపు నీళ్లు చిక్కగా కలిపి దాంట్లో ఒక 2 మినిట్స్ నానబెట్టి పిండేసి గట్టిగా ఆరబెట్టుకోండి. ఒక 1 అవర్లో ఆరిపోతుంది. ఆ తర్వాత దాంట్లో పసుపు, కుంకుమ, ఆవు నేతి, పసుపు కలిపినటువంటి అక్షంతలు మాత్రమే పూజకు వాడాలి. లేదా విభూది కలిపిన అక్షంతలు కూడా వాడచ్చు. కానీ గురుబలం సమృద్ధిగా దొరకాలంటే ఆవు నేతిలో పసుపు కలిపినటువంటి అక్షంతలను వాడితే మనకు బాగుంటుందన్నమాట. అలాగే ఈ క్లాత్లో పసుపు, కుంకుమ, విభూది, 2 రూపాయల కాయిను, అలాగే పసుపు కలిపినటువంటి అక్షంతలు. ఈ ముడుపే అండి బాబా దగ్గరికి మనల్ని, మన కోరికను తీరుస్తుంది. అది ధర్మబద్ధకంగా ఎదుటి వారి యొక్క చెడును కోరుకోకుండా మనకున్నంతలో మనం ఎవరి ఎదుగుదలనైతే కోరుకుంటాం. ఎవరైనా ఎదిగిన ఈర్ష్య అసూయ పడకుండా మనం వాళ్ళ జోలికి పోకుండా మన పని మనం చేస్తూ దైవాన్ని నమ్ముకుంటూ కష్టపడతారో వాళ్ళకి ఎలాంటి కోరికలైనా తీరుతాయండి, 100% ఈ విషయం అయితే. సో చక్కగా ఇలా బాబాకు ముడుపును కట్టుకోవాలి. ఎన్నో రూపాయలున్న 2 రూపాయల బాబాకి ఎందుకు ఇష్టము అంటే, మీరు షిరిడి వెళ్ళినా, మీకు దగ్గరలో ఉన్న బాబా టెంపుల్కి వెళ్ళినా శ్రద్ధ సబూరి అని బాబా వెనకాల రాసి ఉంటుంది. బాబా మన నుంచి ఆశించేది ఏంటి అంటే శ్రద్ధ, సబూరి. మనం ఎంత శ్రద్ధగా ఎంత భక్తిగా బాబాను పూజిస్తున్నాం అంటే, నువ్వు ఆర్భాటంగా 10 దీపాలు పెట్టావా, లేదా కిలో పూలతో దండలు వేసావా, లేదా వెండి దీపాల్లోనే దీపాలు చేసావా, గ్రాండ్గా చేసావా అనేది కాదు. నీకు బాబా పట్ల ఉన్న శ్రద్ధ, సబూరి. సబూరి అంటే మనం బాబాకు ఏ విధంగా మన మనసుని సమర్పిస్తున్నాం. ఈ రెండు విషయాలే బాబా చూస్తాడండి. ఈ రెండు విషయాలను ముడుపు రూపంలో 2 రూపాయల రూపంలో మనకు బాబాకు మన కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకొని బాబా పాదాల దగ్గర ఈ ముడుపును మనం పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ బాబా పాదాల దగ్గర ముడుపును పెట్టుకొని ఆ చక్కగా ముడుపుకు కూడా పువ్వును పెట్టుకొని మీ దగ్గరలో మీకు ఇంట్లో బాబా పటం ఉంటే బాబా పటం, లేదా బాబా విగ్రహం ఉంటే బాబా విగ్రహం పెట్టుకొని చక్కగా ఒక పీట పైన తెల్లటి వస్త్రాన్ని వేసుకొని, విగ్రహం ఉంటే అభిషేకం పసుపు నీళ్లు కానీ గంధం నీళ్లు పాలతో అభిషేకం చేసుకొని పెట్టుకోండి. ఫోటో ఉంటే అభిషేకం లేకపోయినా పర్వాలేదు, చక్కగా ఫోటోకు కూడా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే బాబా దీపాన్ని వెలిగిస్తున్నాను.
దాదాపు 3 సంవత్సరాలుగా నేను ఈ బాబా దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నానండి. నాకైతే చాలా చాలా ప్రెజెంట్గా ఉంది. ఈ దీపాన్ని నేను సాయి లోక్బాల ట్రస్ట్ నుంచి అయితే కొనుక్కున్నాను. నాకు కొలాబరేషన్ రాలేదు, నేను డబ్బులు పెట్టే కొనుక్కున్నాను. ఈ దీపం ఇంట్లో గనక మీరు ప్రతి గురువారం వెలిగిస్తే గురువు యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు దొరుకుతుందండి. అయితే మీకు స్తోమత ఉంటే గనక ఒక గంటలో, ఒక హాఫ్ అన్ అవర్లో పూజ చదువుకోవడం ఇదంతా కూడా అయిపోతుంది. పీఠం పెట్టుకోవడం చాలా సింపుల్ ప్రాసెసే కదా. సో మీరు వీలైతే మీకు స్తోమత ఉంటే గనక ఇప్పుడు మార్కెట్లో అన్నీ కల్తీపరమైనటువంటి నూనెలేనండి. కొబ్బరి నూనెతో సహా ఏది ఒరిజినల్గా ఉందంటే నమ్మలేము. మీకు ఇంటికి దగ్గరలో కనుక గోశాల ఉంటే ఆవు నేతిని తెచ్చుకోండి. ఆ ఆవు నేతి దీపం ఒక గంట సేపు వెలిగినా సరే, ప్రత్యేకంగా మనం రోజు దీపారాధనలో మీకు వీలైనంతగా ఏ దీపారాధనతో మీరు పూజించినా పర్లేదు, కానీ ఒక స్పెషల్గా ఒక వ్రతం చేసుకుంటున్నాం, మనం నియమంగా పాటిస్తూ చేసుకుంటున్నాం, నాన్ వెజ్ అలాంటివి తినకుండా అన్నప్పుడు ఒక 1 అవర్ మీరు పూజ దగ్గర వెలిగినా సరే ఒక 2-3 స్పూన్లు వేస్తే మీకు 1 అవర్ దీపం వెలుగుతుంది. ఆవు నేతితో దీపారాధన చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆవు నేతిని ఇంట్లో వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెప్తాయి, పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఒకవేళ లేకపోతే మీకు ఇంట్లో ఏ దీపారాధన ఉన్నా వెలిగించవచ్చు, అలాంటి నియమాలు ఏమీ లేదు. కానీ మీకు వీలుంటే ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. ఒక 2 దీపాలు పెట్టుకున్నారనుకోండి, అట్లీస్ట్ దాంట్లో ఒక దీపమైనా ఆవు నేతితో దీపాన్ని వెలిగించి మిగతాది నూనెనన్నా పోసుకొని వెలిగించుకోండి. ఇలా బాబా పూజ ఏం చేయాలి, ఫస్ట్ పీఠం పెట్టాం, అన్నీ పెట్టాం కదా. పెట్టిన తర్వాత గణపతిని ధ్యానం చేసుకోవాలి. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అనే శ్లోకాన్ని 5 సార్లు కానీ మీకు వీలైతే 11 సార్లు కానీ మనసులో చెప్పుకొని, స్వామి విఘ్నేశ్వర, నేను 5 వారాలు సంకల్పించుకున్నాను, లేదా మీరు 9 వారాలు సంకల్పించుకున్నారు, ఏ కోరిక అయితే అనుకున్నారో ఆ కోరికను మనసులో చెప్పుకొని బాబాకు ముడుపు రూపంలో నేను పెట్టి పూజను చేసుకుంటున్నాను. సో ఇన్ని వారాలు కూడా నాకు మనస్ఫూర్తిగా చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించు, ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా వ్రత విధానం పూర్తయ్యేటట్టు చూడు తండ్రి స్వామి అని గణపతికి చక్కగా విగ్రహం కానీ లేదా విగ్రహం ఉన్నా లేకపోతే పసుపుతో గణపతిని చేసుకొని అక్కడ అక్షంతలో ఒక పువ్వు పెట్టుకొని దండం పెట్టుకొని ఆ గణపతికి పెట్టిన పువ్వును మళ్ళీ మీరు తలలో పెట్టుకొని చక్కగా దండం పెట్టుకొని మీరు బాబా పూజను స్టార్ట్ చేయొచ్చు. చాలామంది అయితే మనసులోనే గణపతిని శ్లోకం ద్వారా స్మరించుకొని ఆ తర్వాత పూజను చేస్తారు. మీకు వీలుంది అనుకుంటే గణపతి విగ్రహాన్ని కానీ లేదంటే పసుపుతో చేసిన గణపతిని కానీ పెట్టుకొని ఇలా పూజ చేసుకొని ఆ తర్వాత బాబా దగ్గర డైరెక్ట్గా మీకు బుక్కులో సాయి అష్టోత్తర శతనామావళి ఉంటుందండి, 108 నామాలు. ఆ 108 నామాలు కూడా మీరు గులాబీ రంగులతో చేస్తే చాలా ఇష్టం బాబాకి. గులాబీ పువ్వులు, గురుబలం కోసం చామంతి పువ్వులు కూడా చేస్తారు, లేదా తెల్లటి పువ్వులు కూడా చేస్తారు. ఈ 3 పువ్వులు ఎన్ని లేము కొనలేము అనుకుంటే చక్కగా విభూది ఆవు నేతి కలిపిన అక్షంతలు కానీ, లేదా ఆవు నేతి పసుపు కలిపిన అక్షంతలతో కానీ మీరు అష్టోత్తరం చెప్పుకోవచ్చు. లేదు అంటే ఒక్క 20-30 రూపాయలకి మీకు విభూది ప్యాకెట్ దొరుకుతుంది పూజా స్టోర్లో. చక్కగా తెచ్చిపెట్టుకొని విగ్రహం ఉంటే బాబా పాదాల వద్ద, ఫోటో ఉంటే ఫోటో దగ్గర ఒక తమలపాకు పెట్టి ఆ ఫోటో దగ్గర మీరు విభూదిని వేస్తూ అష్టోత్తరం చెప్పుకోవచ్చు. ముడుపు దగ్గర కూడా విభూది వేస్తూ, అంటే విగ్రహం లేని వాళ్ళు ముడుపు దగ్గర కూడా విభూదిని పెట్టుకొని మీరు అష్టోత్తరం చెప్పుకోవచ్చు. ఇలా అష్టోత్తరం చెప్పుకున్న తర్వాత చక్కగా బాబాకి 5 కథలు ఉంటాయి. చిన్న చిన్న కథలే, మీరు ఎంత శ్రద్ధగా చదివినా 10 నిమిషాల్లో 5 కథలు అయిపోతాయండి. చక్కగా చేతిలో అక్షంతలు పట్టుకొని చక్కగా బాబా యొక్క కథలు చదవడానికి ప్రయత్నించండి. లేదు మాకు టైం లేదు జాబ్కి వెళ్తున్నాము అనుకుంటే మీరు చక్కగా అష్టోత్తరం అయిపోయిన తర్వాత సాయిబాబా యొక్క చాలీసా ఉంటుంది, మనకు యూట్యూబ్లోనూ ఉంటుంది, బుక్స్లలో ఉంటుంది. చాలీసాని కంప్లీట్గా చదువుకొని 5 కథలు చదవడానికి వీలు కాకపోతే అందులో ఏదైనా ఒక కథను చదువుకొని చక్కగా అక్షంతలను బాబా పాదాల దగ్గర ఉంచి చక్కగా 3 ప్రదక్షిణాలు చేసి బాబాకు పెసరపప్పు అన్నంతో కలిపినటువంటి కిచిడి అంటే చాలా ఇష్టం. అదే పెట్టాలి, అదే పెడితే బాబా కరుణిస్తాడా అంటే లేదు, మీ వీలుని బట్టి చక్కగా అరటి పళ్ళు, ఎల్లో కలర్లో ఉన్నటువంటి పళ్ళు, అరటి పళ్ళు, లేకపోతే ఆరెంజెస్, ఇంకా రవ్వ కేసరి, పాలు, చపాతీలు చేసుకొని చపాతీల పైన తేనెను పూసి నైవేద్యంగా పెట్టడం, చపాతీల పైన ఆవు నెయ్యి చక్కెరను వేసి కూడా నైవేద్యం పెట్టచ్చు. ఏది లేకపోతే బాబాకు 2 బిస్కెట్ ప్యాకెట్లు లేదా బ్రెడ్ను కూడా నైవేద్యం పెట్టచ్చు. ఏదైనా మీరు పెట్టండి. వచ్చిన ప్రసాదాన్ని ఇంటి పూజ అయిపోయిన తర్వాత చుట్టుపక్కల ఎవరైనా పిల్లలు ఉంటే ఆ పిల్లల రూపంలో బాబా వచ్చి స్వీకరిస్తారు. పిల్లలకు పెట్టండి. లేదా ఒక ఆవు కానీ ఒక శునకానికి కానీ అంటే ఒక కుక్కకి కానీ పెడితే కనుక సాక్షాత్తు బాబా తిన్నట్టుగా మనం భావించవచ్చు. చాక్లెట్స్, బిస్కెట్స్ లాంటివి పెడితే పిల్లలకి ఇచ్చినా సంతోషపడతారు. పూజ నియమాలు ఇంతేనండి. ఇంకా మీరు ఈ పూజను పొద్దున కూడా చేసుకోవచ్చు. పొద్దునైతే 8 లోపల చేసుకోండి, సాయంత్రం అయితే 6 నుంచి 8 లోపల చేసుకోండి. అయితే సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఉపవాసం ఉండాలంటే మామూలుగా బాబాకి దీపారాధన చేసేసుకొని నార్మల్గా విగ్రహం ఉన్న ఫోటో ఉన్న తూడ్చి పెట్టేసుకోవాలి. అభిషేకం అలాంటిది ఉన్న మార్నింగ్ చేసేసుకొని మీరు దీపారాధన చేసి ఒక పండో ఫలమో నైవేద్యం పెట్టి డ్యూటీస్కి వెళ్ళిపోవచ్చు. సాయంత్రం వచ్చిన తర్వాత స్నానం చేసి చక్కగా పూజ చేసుకోవచ్చు. మధ్యాహ్నం మీరు ఉప్మా కానీ పోవా కానీ లేదా మీకు వృత్తిరీత్యా ఏదైనా టిఫిన్ తినొచ్చండి, దోశ, ఇడ్లీ, మీరు ఇంట్లో పిల్లలకు వండిందే, లేదంటే చపాతీ కర్రీస్ అయినా. కానీ బాబాకి ఉపవాసంతో పూజ చేయడం అస్సలు నచ్చదు. కఠినమైనటువంటి ఆహార నియమాలు ఏవీ లేవు. కాకపోతే నాన్ వెజ్ తినద్దు, ఆ ఒక్కరోజు బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. ఈ రెండే ప్రత్యేకమైనటువంటి నియమాలు. అయితే పిల్లలకి మళ్ళీ ఇంకొకటి అమ్మవారిలాగా ఉల్లి వెల్లుల్లి తినొద్దు అనేటటువంటి నియమాలు లేవు. ప్రత్యేకంగా బాబాకి ఉల్లిపాయ ఇష్టం. మీరు చపాతీ పెట్టిన ఏది పెట్టినా ఉల్లిపాయ కట్ చేసి పెట్టినా బాబాకి చాలా ఇష్టం అంట. సో గురువుని మనం ఎంత భక్తి శ్రద్ధలతో, శ్రద్ధ సబూరితో ఆరాధిస్తున్నాము అనేదే బాబా చూస్తాడు. సో ఇలా చేసి మీరు హారతినిచ్చుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచి పెట్టాలి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అంతేకాకుండా ఉదయమే పూజ చేసేవాళ్ళు, అంటే 8 లోపల చేసుకుంటామన్న వాళ్ళు కూడా ఖాళీ కడుపుతో పూజ చేసుకోవద్దు. అట్లీస్ట్ కొన్ని పాలు, టీ, కాఫీ లాంటివి తాగి మీరు బాబాకు పూజ చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఒంటిపూట అన్నం తినేయచ్చు. సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు మధ్యాహ్నం టిఫిన్ చేసి సాయంత్రం పూజ తర్వాత బాబాకి కిచిడి కానీ మనం ఏదైతే ప్రసాదం పెడతామో ఆ తర్వాత రాత్రికి మీరు అన్నం తినేయచ్చు. ఇలా విధి విధానాలు పాటిస్తూ ఒక 5 వారాలు లేదా 9 వారాలు గనక బాబాకి పూజ చేస్తే అది కంప్లీట్ అయ్యేలోపే మీ కోరికనైతే తీరుతుంది. అది ధర్మబద్ధమైనటువంటి కోరిక అయితే. ఇంకా మీకు వీలుంటే 9వ వారమైనా లేదా ఫస్ట్ వారమైనా మీ ఇంటికి దగ్గరలో బాబా టెంపుల్ ఉన్నా లేదా దూరంగా ఉన్నా ఈ వారాలన్నీ కంప్లీట్ అయ్యేలోపు ఒకసారి వెళ్ళి అక్కడ దునిలో కొబ్బరికాయలను సమర్పించండి. ఒకవేళ చివరి రోజు కనుక మీరు వెళ్తే ఎన్ని వారాలు, ఇప్పుడు నేను 5 వారాలు చేస్తున్నాను కదా, దునిలో లాస్ట్ డే అక్కడికి ప్రసాదం తీసుకెళ్ళి గుడిలోనే 10 మందికి ప్రసాదాన్ని పంచుతాను. అలాగే బాబాకి శనగల మాలను తీసుకెళ్తాను లాస్ట్ డే రోజు. 5 వారాలు మొక్కుకుంటే 5 కొబ్బరికాయలు, బూరు తీయని పూర్ణ ఫలమైనటువంటి కొబ్బరికాయలను దునిలో వేస్తాను. 9 వారాలు అయితే 9 కొబ్బరికాయలు వేస్తే కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. అలాగే ఈ పూజ కంప్లీట్ అయిన తర్వాత మీరు పూజ స్టార్ట్ చేసేటప్పుడే ఈ పూజ అయిపోయిన తర్వాత షిరిడి వెళ్తానని మొక్కుకుంటారా, లేదా మీకు ఇంటి దగ్గరలో నమ్మకంగా ఉన్నటువంటి బాబా దేవాలయంలోనే ఈ ముడుపు అయిపోయిన తర్వాత అక్కడ దాకా వెళ్ళడం వీలు కాదు పరిస్థితులకు అనుకూలంగా అనుకుంటే మీరు ఈ 9 వీక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్కడైతే లాస్ట్ వీక్ మీరు బాబా టెంపుల్లో ప్రసాదం పంచాలనుకుంటున్నారో, ఎక్కడైతే ఆ దునిలో కొబ్బరికాయలు వేయాలనుకుంటున్నారో అక్కడే బాబా హుండీలో మీరు ముడుపు అంటే ఆ క్లాత్ విప్పకూడదనమాట, ఆ క్లాత్తోనే ముడుపును దాంట్లో వేసేయండి. అక్కడ ఆకలితో ఉన్న వాళ్ళకు అన్నం పెట్టినా మీకు అంత టైం లేదు అంటే అక్కడ బీద వాళ్ళు ఉంటారు కదా, భిక్షాటన చేసుకుంటూ ఉంటారు, సో వాళ్ళకి ఏదైనా దానం చేసినా కూడా మీకు పూర్తి ఫలితం అయితే దక్కుతుంది. సో ఇదేనండి ఈ వీడియో. ప్రతి ఒక్కరూ లైఫ్లో ఈజీగా చేసుకునే మంచి పూజ. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.